ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన SaiBabaWords ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా సాయి భక్తులందరూ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్యాశీస్సులతో ఇప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశం అంటే ఏంటి కనుక బిడ్డ, కార్తీక పౌర్ణమి వస్తుంది కదా తల్లి, ఆ రోజున నీకు ఒక మంచి అవకాశం తల్లి. ఉద్యోగం రావడానికి ఈ ఒక్క పని చేయి తల్లి, నువ్వు అనుకున్నది సాధిస్తావు అని సాయిబాబా గారు చెప్తున్నారు. సాయిబాబా గారు ఎందుకు ఇలా చెప్తున్నారు? కార్తీక పౌర్ణమి ఎప్పుడు వస్తుంది? ఆ రోజున ఎటువంటి నియమాలు పాటించడం ద్వారా మనకు మంచి ఉద్యోగం లభిస్తుంది అని తెలుసుకోవాలంటే ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని ఫుల్గా చూడడానికి ప్రయత్నించండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఓం సాయిరామ్. తల్లి, ఈ కార్తీక పౌర్ణమి రోజున నేడు మనం ఒక కొత్త ప్రారంభాన్ని సృష్టించబోతున్నాం. ఉదయం వెలుతురు తొలిసారి మన ముందుకు రాగానే మనలోని సహనం, నిబద్ధత, విశ్వాసం అన్నీ కలిపి ఒక భక్తిమయ చైతన్యాన్ని తలపెడతాయి. ఈరోజు మనం ముఖ్యంగా లక్ష్మీదేవి, శివుడు, నారాయణుడు ఇలా మూడు దీపరూపాలు ని ఆరాధన చేస్తాం తల్లి. ఉద్యోగం కోసం, బ్రతకడానికి, జీవితం సాకారం కావడానికి ఈ త్రిభువన దేవతలకు మనం మన హృదయాన్ని తెరిచి ప్రార్థించబోతున్నాం. ఈరోజు చేసిన పూజా విధానం, నీ అంకిత భావం నీ జీవితంలో మంచి మార్పులు తెచ్చే అవకాశం కలిగిస్తుంది తల్లి. ఈరోజు ముఖ్యంగా 365 ఒత్తులను తీసుకొని మట్టి ప్రమిదలో లేదా బియ్యం ప్రమిదలో వేసి అందులో నెయ్యిని ఉపయోగించి దీపాన్ని వెలిగించు తల్లి. ఈ దీపాన్ని శివాలయంలో లేదా ఎటువంటి గుడిలో అయినా లేకపోతే ఇంట్లో అయినా వెలిగించండి తల్లి. దీని వలన మీ మనసులో పాజిటివ్ వైబ్రేషన్ అనేది పెరుగుతుంది. అలాగే స్వామివారి ముందు దీపం వెలిగించేటప్పుడు ఇలా చెప్పండి, స్వామి నాకు ఒక మంచి ఉద్యోగం ప్రసాదించు. ఈరోజు కార్తీక పౌర్ణమి కదా తల్లి, మనం ఈరోజు ఏం చేయాలి అంటే శివాలయంలో లేదా ఇంట్లో అయినా శివుని ముందు దీపం వెలిగించి శివుడి ముందు కూర్చొని ఈ లింగాష్టకాన్ని పఠించండి. మాకు చదవడం రాదండి అని అనుకునే వాళ్ళు ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 11 సార్లు జపించండి. తల్లి, ఈరోజు నీ ఇంట్లో అన్నా లేదా నీ దగ్గరలో ఉన్న శివాలయంలో అన్నా పూజ చేయొచ్చు. ఇంట్లో అయితే శుభత సూచికగా నీ గృహ మార్గాన్ని శుభ్రంగా, వాతావరణాన్ని సాత్వికంగా ఉంచు. నువ్వు శివాలయంలో వెళ్తుంటే శివలింగాన్ని లేదా శివ పల్లకిని గౌరవంగా పూజించు. శివాలయంలో 365 ఒత్తుల దీపారాధన పెట్టు తల్లి. అక్కడ అలా చేయడం ద్వారా మన మనసు శాంతి కలుగుతుంది. మనం అనుకున్న ఉద్యోగం మనకు త్వరలోనే లభిస్తుంది తల్లి. ఈ రోజున వ్రతం, ఉపవాసం, ధ్యానం ఎలా చేయాలో తెలుసుకుందాం తల్లి. ఈ పౌర్ణమి రోజున ఉపవాసం లేకపోతే కానీ ఉదయం వెలిగే బ్రహ్మముహూర్తం సమయంలో స్నానం చేసి దానికి ఆధ్యాత్మిక భావం జత చేయండి, మంచిది. మీకు ఉద్యోగం కావాలి అని అనుకున్న వారు శ్రద్ధగా ధ్యానము అలాగే శివుని ముందు ప్రార్థన చేయండి. ఎవరైతే ఈరోజు ఉపవాసం చేయాలి అని అనుకుంటున్నారో వారు ఉదయాన్నే లేచి స్నానం చేసి శివుని ముందు మీ కోరికను చెప్పండి. మీ సంకల్పాన్ని ఇలా చెప్పండి: స్వామి, నేను మంచి ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నాను. అందులో నాకు ఎటువంటి అడ్డంకులు రాకుండా నా ప్రయత్నం సుజావుగా జరిగేలాగా చూడండి స్వామి అని భక్తితో శివుని ముందు ఒక దీపం వెలిగించి ఇలా ప్రార్థించండి. తరువాత ఈ రోజంతా మీరు మాంసాహారం ముట్టకూడదు. కేవలం పాలు, పండ్లు ఇలాంటి సాత్విక ఆహారమే తీసుకోవాలి. కానీ అన్నం, గోధుమలు అలాంటివి ఏమిటి తీసుకోకూడదు. కేవలం పాలు, పండ్లు మాత్రమే తీసుకోవాలి. మరుసటి రోజు తెల్లవారుజామునే స్నానం చేసి శివుడి ముందు మీరు అనుకున్న సంకల్పాన్ని చెప్పి, స్వామి, నా ఉపవాసాన్ని నేను ఈ రోజుకి పూర్తి చేస్తున్నాను అని చెప్పి తర్వాత మీరు ఆహారాన్ని తీసుకోండి. కార్తీక పౌర్ణమి నాడు పంచాంగాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం తల్లి. హిందూ పంచాంగం ప్రకారం ఈ ఏడాది కార్తీక పౌర్ణమి తిథి 2025 నవంబర్ 4 రాత్రి 10:30 ప్రారంభమవుతుంది. అనంతరం నవంబర్ 5వ తేదీ సాయంత్రంకు ముగుస్తుంది. నవంబర్ 5 తేదీ ఉదయం నుంచి సాయంత్రం 6:48 వరకు పౌర్ణమి ఉంటుంది. అంటే ఈ ఏడాది పౌర్ణమి గడియల్లోనే సూర్యోదయం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఉదయ తిథి ప్రకారం నవంబర్ 5వ తేదీన కార్తీక పౌర్ణమి 2025 జరుపుకోవాలని పండితులు సూచిస్తున్నారు.
ఈ కార్తీక పౌర్ణమి రోజున సముద్ర స్నానం లేదా నది స్నానం చేసి, కుదరకపోతే పవిత్ర స్నానం ఆచరించిన తరువాత 365 ఒత్తులతో దీపారాధన చేయడం, ఉపవాసం ఆచరించడం, శివకేశవులను పూజించడం మంచిది. అంతేకాకుండా కార్తీక పౌర్ణమి రోజు కార్తీక నోములు నోచుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని పెద్దలు చెబుతారు. కార్తీక పౌర్ణమి రోజున నది స్నానం చేయాలనుకునే వాళ్ళు నవంబర్ 5వ తేదీ ఉదయం 4:52 నుంచి 5:44 లోపు చేస్తే మంచిదని పండితులు చెబుతున్నారు. ఇక కార్తీక పౌర్ణమి 2025 రోజు పూజ చేయడానికి ఉదయం 7:58 నుండి 9 గంటల వరకు అనుకూలంగా ఉందట. అలాగే సాయంత్రం పూట దీపారాధన చేయడానికి సాయంత్రం 5:15 నుండి 7:05 వరకు అనుకూలంగా ఉందని చెబుతున్నారు. ఈ సమయంలో శివుడికి శ్రీ మహావిష్ణువు పూజ చేసి నక్షత్రం దర్శనం చేసుకున్న తర్వాత ఉపవాసం విరమించవచ్చు. ఈ పూజా నియమాల్ని ఈ కార్తీక పౌర్ణమి నాడే ఆచరించండి. లేకుంటే మళ్ళీ వచ్చే కార్తీక పౌర్ణమి నాడు వరకు మీరు వేచి చూడాల్సి వస్తుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ సాయంత్రం లేదా ఉదయం 365 ఒత్తులను ఇంట్లో లేదా శివాలయంలో వెలిగించడానికి తప్పకుండా ప్రయత్నించండి. విన్నారు కదా ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశాన్ని. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులు కూడా షేర్ చేసి ఈ ముఖ్యమైన విషయాన్ని తెలియచేయండి. అలాగే ఎవరైతే కొత్తగా మన SaiBabaWords ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన SaiBabaWords ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.